రైతులకు రుణమాఫీ చేయాలని కోరుతూ మోరపల్లి గ్రామ రైతులు ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటివరకు కొందరికి చేసి మరికొందరికి చేయలేదని దాదాపు 150 మంది రైతులు జగిత్యాల కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
లక్షలేమో రుణమాఫీ ఉన్నది, ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. నాతో పాటు మోరపల్లి గ్రామంలో ఒక 150 మంది వరకు 60,000, లక్ష, 1,40,000 ఇట్లా ఉన్న వాళ్ళకు కూడా కాలేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మా మీద దయతలించి రుణమాఫీ 2 లక్షల వరకు చేయగలరని మనవి. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని మరీ మరీ కోరుకుంటూ.
ఎడమల మల్లారెడ్డి, మోరపల్లి గ్రామము, ఎడమల మల్లారెడ్డి. నాకు 2 లక్షల పైన రుణమాఫీ ఉంది, నేను అది కాలేదు. దాన్ని త్వరగా పూర్తి చేయాలని ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. పైన ఉన్నది వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇంతవరకు చెప్పలేదు, అధికారులు చెప్పలేదు.
అధికారులు చెప్పారు.
ఇంతకుముందు ఏమన్నారంటే చెప్పినప్పుడు కట్టాలి, ముందు కట్టద్దని అన్నారు. కాబట్టి.
రైతులు దాదాపుగా 150 ఎబో ఉన్నటువంటి రైతులు మరి ఇప్పటికీ 2 లక్షల లోపు చేసినామని చెప్తున్నటువంటి ప్రభుత్వం, మరి అలా కూడా ఇంకా కానటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. 2 లక్షల ఎబో కూడా ఉన్నటువంటి రైతులు మరి ఇక్కడ చూస్తున్నటువంటి నా దగ్గర దాదాపు అందరు కూడా సహకరించి ఈనాడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా రైతుల మోరపల్లి గ్రామస్తులందరి పక్షాన కూడా రైతు రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలి. అలాగే రైతు బంధు కూడా ఇప్పటికీ రెండో పంట కూడా రావాల్సి ఉంది. ఇప్పటికే రైతు బంధు కూడా ఒక్కసారి పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి రైతు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుందని గుర్తించి రైతులందరూ కూడా సకాలంలో ఆదుకోవాలని కోరుకుంటూ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.